Hi students, good morning. Welcome to my channel R A Naidu JEE Mentor. Students, మీ సీశాబ్లో సెకండ్ రౌండ్లో సీట్లు సాధించిన విద్యార్థులందరికీ కూడా హార్ట్లీ కంగ్రాచులేషన్స్. తర్వాత అదేవిధంగా మీరు కాలేజీలో రిపోర్టింగ్ చేయేటప్పుడు చేసేటప్పుడు ఏంటంటే, అదే కాలేజీ రిపోర్టింగ్ అంటే జాయినింగ్ అయ్యేటప్పుడు మీరు ఇన్స్టిట్యూట్కి ఏ సర్టిఫికేట్లు వెళ్ళాలనేది ఈ వీడియోలో మీకు వివరిస్తాను, చూడండి. స్టూడెంట్స్, మీరు ఏంటంటే జోసా నుండి సీశాబ్కి అప్గ్రేడ్ అయిన వారు, అదేవిధంగా సీశాబ్లో కొత్తగా సీటు వచ్చిన వారు ఇన్స్టిట్యూట్లో సబ్మిట్ చేయవలసిన సర్టిఫికేట్స్ వివరములు ఆల్ ఒరిజినల్స్ ఉండాలి. ఎవరెవరంటే ఏ ఇన్స్టిట్యూట్స్ అంటే ఎన్ఐటీస్, త్రిపుల్ ఐటీస్, జిఎఫ్టీస్లో సీట్స్ వచ్చిన విద్యార్థులందరూ కూడా కాలేజీకి వెళ్ళేటప్పుడు ఆల్ ఒరిజినల్ సర్టిఫికేట్స్ పట్టుకొని వెళ్ళాలి. ఈ సర్టిఫికేట్స్ ఒక్కొక్కటి వివరిస్తాను చూడండి. Tenth class memo or pass certificate ఇది ఒకటి ఉండాలి. తర్వాత twelfth class memo or pass certificate original ఉండాలి. అదేవిధంగా కేటగిరీ సర్టిఫికేట్, కేటగిరీ సర్టిఫికేట్ అంటే మీకు జొసాలో కానీ సీశాబ్లో కానీ సీట్స్ వచ్చేటప్పుడు మీరు అప్లోడ్ చేస్తారు కదా, ఆ సర్టిఫికేటు ఆ సర్టిఫికేట్ మీ కేటగిరీ పరంగా ఓబీసీ ఎన్సల్ కానీ, ఎస్సీ అయితే ఎస్సీ వాళ్ళు కానీ, ఎస్టీ వాళ్ళైతే ఎస్టీ వాళ్ళు కానీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు జనరల్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఈ జనరల్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేటు. తర్వాత అదేవిధంగా పీడబ్ల్యూడి, పీడబ్ల్యూడి అంటే person with disability category certificate మీరు ఒరిజినల్స్ కాలేజ్కి ఇన్స్టిట్యూట్కి జాయిన్ అయ్యేటప్పుడు పట్టుకెళ్ళాల్సి ఉంటుంది. తర్వాత J E Main admit card, J E Main admit card first session కానీ సెకండ్ సెషన్ కానీ ఏదైనా పర్వాలేదు, ఒరిజినల్ పట్టుకొని వెళ్ళండి. తర్వాత J E Main rank card, final rank card second సెషన్లో వస్తుంది కదా ఫైనల్ ర్యాంక్ కార్డు, ఆ ర్యాంక్ కార్డు మీరు J E Main rank card original పట్టుకొని వెళ్ళాలి. అదేవిధంగా twelfth inter secondary T T C transfer transfer certificate ఉండాలి, అది కూడా పట్టుకొని వెళ్ళండి. తర్వాత మెడికల్ సర్టిఫికేట్, మీరు జొసాలో కానీ సీశాబ్లో కానీ మీకు సీట్స్ వచ్చినప్పుడు మీ సర్టిఫికేట్ అప్లోడ్ చేస్తారు కదా, ఆ సర్టిఫికేట్ మెడికల్ సర్టిఫికేట్ మీరు పట్టుకొని వెళ్ళండి. తర్వాత పీడబ్ల్యూడి సర్టిఫికేట్, పీడబ్ల్యూడి అంటే పర్సన్ విత్ డిజాబిలిటీ సర్టిఫికేట్ ఉండాలి. తర్వాత అదేవిధంగా స్టడీ సర్టిఫికేట్స్, మీరు సిక్స్త్ నుండి ట్వెల్త్ వరకు ఎక్కడైతే చదివారో, ఏ ఇన్స్టిట్యూట్లో చదివారో మీరు అక్కడ ఇన్స్టిట్యూట్లో స్టడీ సర్టిఫికేట్ తీసుకొని అది కూడా ఒరిజినల్స్ పట్టుకొని వెళ్ళండి. తర్వాత ఇన్కమ్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఏంటంటే బిలో వన్ ల్యాక్ ఉండాలి. బిలో వన్ ల్యాక్ ఉండే విధంగా మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ రెడీ చేసుకుని ఆ సర్టిఫికేట్ పట్టుకుని వెళ్ళండి. తర్వాత ఫ్యామిలీ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా బిలో వన్ ల్యాక్ ఉండాలి. ఈ ఫ్యామిలీ ఇన్కమ్ సర్టిఫికేట్ ఏంటంటే కొన్ని ఇన్స్టిట్యూట్లు వాళ్ళు ఈ సర్టిఫికేట్ ఉండాలంటారు కాబట్టి ఇది ఏంటంటే ఫీజు తగ్గింపు గురించి కొన్ని ఇన్స్టిట్యూట్ వాళ్ళు మీకు ఫీజు వేవర్ గురించి, ఫీజు వేవర్ మీకు అప్లై అయ్యేటప్పుడు కొన్ని ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఫ్యామిలీ ఇన్కమ్ సర్టిఫికేట్ అడుగుతారు. ఆ సర్టిఫికేట్ ఆ సర్టిఫికేట్ బిలో వన్ ల్యాక్ ఉండే విధంగా తయారు చేసుకొని మీరు పట్టుకొని వెళ్ళండి. తర్వాత పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ పది ఉండాలి, ten passport size photos ten ఉండాలి.
ఇవి ఏ విధంగా ఉండాలంటే as per J E E main admit card, J E E main admit కార్డులు ఏ విధంగా ఉన్నాయో ఫోటో ఆ విధంగా ఈ మీరు పది ఫోటోలు టెన్ ఫొటోస్ రెడీ చేసుకుని పట్టుకుని వెళ్ళండి. తదనంగా అదేవిధంగా ఆధార్ కార్డు ఒరిజినల్, అదేవిధంగా రేషన్ కార్డు ఒరిజినల్, తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ ఒరిజినల్ పట్టుకొని వెళ్ళాలి. క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా మీరు తయారు చేసుకుని ఒరిజినల్ పట్టుకొని వెళ్ళండి. తర్వాత స్టేట్ ఆఫ్ ఎలిజిబిలిటీ అంటే ఇంటర్ మెమో, ఇంటర్ మెమోనే స్టేట్ ఆఫ్ ఎలిజిబిలిటీ కూడా ఆ విధంగా ఇంటర్ మెమోనే స్టేట్ ఆఫ్ ఎలిజిబిలిటీ అంటారు కాబట్టి inter memo state of eligibility certificate కింద పట్టుకుని మీరు అలాగే ఇక్కడ రెండో రెండో సర్టిఫికేట్ ట్వెల్త్ మెమో ఉంది కాబట్టి అది కూడా పట్టుకెళ్తే సరిపోతుంది. స్టేట్ ఆఫ్ ఎలిజిబిలిటీ అంటే ఇంటర్ మెమో. తర్వాత మైగ్రేషన్ సర్టిఫికేట్ అంటే సిబిఎస్ఈ సిలబస్ కానీ ఐసీఏ ఐసిఎస్ఈ సిలబస్ కానీ చదివిన స్టూడెంట్స్ మైగ్రేషన్ సర్టిఫికేట్ ఉంటుంది కాబట్టి అది పట్టుకుని వెళ్ళాలి. తర్వాత మీరు సీట్ యాక్సెప్టెన్స్ ఫీ అంటే ఎస్ఐఎఫ్, మీరు జొసాలో కానీ సీసాబ్లో కానీ సీట్ వచ్చినప్పుడు సీట్ యాక్సెప్టెన్స్ ఫీ పే చేస్తారు కదా, ఆ seat acceptance fee payment receipt original పట్టుకుని వెళ్ళండి. తర్వాత పార్షియల్ అడ్మిషన్ ఫీ అంటే జొసా ఫిఫ్త్ రౌండ్ తర్వాత పార్షియల్ అడ్మిషన్ ఫీజు పే చేశారు కదా, ఆ పార్షియల్ అడ్మిషన్ ఫీజు రిసిప్ట్ కానీ, తర్వాత ఇన్స్టిట్యూట్ అడ్మిషన్ ఫీ టూ అంటే సీసాబ్లో ఇన్స్టిట్యూట్ అడ్మిషన్ సీట్ వచ్చిన తర్వాత రెండవ రౌండ్లో సీసాబ్లో సీట్ వచ్చిన తర్వాత ఐఏఎఫ్ టూ పే చేశారు కదా, ఆ సి ఆ పే పేమెంట్ రిసిప్ట్ కూడా మీరు పట్టుకొని వెళ్ళండి ఒరిజినల్లో. తర్వాత జొసాలో సీసాబ్లో కానీ మీరు సీట్ అలాట్మెంట్ లెటర్ జొసాలో కానీ సీసాబ్లో కానీ సీట్ అలాట్ అవుతుంది కదా, అప్పుడు మీరు అలాట్ అయినప్పుడు జొసాలో కానీ సీసాబ్లో కానీ అలాట్మెంట్ సీట్ అలాట్మెంట్ డౌన్లోడ్ చేసుకున్నారు కాబట్టి అది కూడా మీరు సీట్ అలాట్మెంట్ లెటర్ పట్టుకొని వెళ్ళండి ఒరిజినల్. అదేవిధంగా చాయిస్ ఫిల్లింగ్ ప్రింట్అవుట్, జొసాలో మీరు చాయిస్ ఫిల్ ఫిల్ చేసేటప్పుడు చాయిస్ ఫిల్ చేసుకున్నారు కదా, అదేవిధంగా సీసాబ్లో చాయిస్ ఫిల్లింగ్ చేసుకున్నారు కదా, ఆ ప్రింట్అవుట్ మీరు తీసుకొని ఉంచారు కాబట్టి ఆ ప్రింట్అవుట్ కూడా ఒరిజినల్ పట్టుకుని వెళ్ళండి. తర్వాత క్యాండిడేట్ అండర్టేకింగ్ సర్టిఫికేట్ అనేది మీకు జొసాలో కానీ సీసాబ్లు కానీ మీరు సైట్ అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత అందులో సర్టిఫికేట్ ఫార్మేట్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. సర్టిఫికేట్ సర్టిఫికేట్ ఫార్మేట్స్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. ఆప్షన్లోకి వెళ్ళి క్యాండిడేట్ అండర్టేకింగ్ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకుని అది ఫిల్అప్ చేసి మీరు కాలేజీకి వెళ్ళే ఇన్స్టిట్యూట్కి వెళ్ళేటప్పుడు అది పట్టుకొని వెళ్ళండి. తర్వాత అదేవిధంగా డిఎస్ సర్టిఫికేట్ అనేది అంటే డి డిఫెన్స్ సర్వీస్, ఎవరైతే స్టూడెంట్స్ తన పేరెంట్స్ డిఫెన్స్ సర్వీస్లో వర్క్ చేస్తున్నారో వాళ్ళకి డిఫెన్స్ డిఎస్ సర్టిఫికేట్ ఉండాలి. ఇది కూడా ఈ సర్టిఫికేట్ ఫార్మేట్స్లో అంటే జొసాలో కానీ సీసాబ్లో కానీ అఫీషియల్ వెబ్సైట్లో ఓపెన్ చేసిన తర్వాత అందులో సర్టిఫికేట్ ఫార్మేట్స్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఫార్మేట్స్ సర్టిఫికేట్ ఫార్మేట్స్ ఆప్షన్లోకి వెళ్ళి మీరు డిఎస్ సర్టిఫికేట్ మీరు పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకుని అది ఫిల్అప్ చేసి మీరు కాలేజీ ఇన్స్టిట్యూట్కి వెళ్ళేటప్పుడు పట్టుకుని వెళ్ళండి. తర్వాత అదేవిధంగా ఆల్ ఒరిజినల్స్ ఇవన్నీ కూడా చెప్పాను కదా, మొత్తం మొత్తం ఇవన్నీ కూడా ట్వంటీ సెవెన్ ట్వంటీ సిక్స్ అలా among almost twenty six twenty seven certificates మీరు మీరు ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా మీరు కాలేజ్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళేటప్పుడు రిపోర్టింగ్ చేయడానికి వెళ్ళేటప్పుడు పట్టుకుని వెళ్ళండి. తర్వాత అదేవిధంగా all certificates two sets xerox copies, అన్ని అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్లు కూడా టూ సెట్స్ జెరాక్స్ కాపీస్ మీరు అక్కడ మీరు కాలేజీలో వాళ్ళకి సబ్మిట్ చేయాలి. కాబట్టి ఆ రెండు టూ సెట్స్ జెరాక్స్ కాపీస్ పట్టుకెళ్ళండి ఆల్ సర్టిఫికేట్స్. తర్వాత అదేవిధంగా యాంటీ ర్యాగింగ్ సర్టిఫికేటు కానీ లాయర్ లాయర్ గారి ఎఫిడవిట్ సర్టిఫికేట్ కానీ మీరు రెడీ చేసుకొని కాలేజీకి వెళ్ళేటప్పుడు మీరు పట్టుకొని వెళ్ళండి. తర్వాత గ్యాప్ సర్టిఫికేట్, గ్యాప్ సర్టిఫికేట్ అంటే మీరు ఎవరైతే స్టూడెంట్స్ లాంగ్ టర్మ్ తీసుకుంటారో లాంగ్ టర్మ్ తీసుకునే స్టూడెంట్స్ గ్యాప్ సర్టిఫికేట్ ఉండాలి. ఆ గ్యాప్ సర్టిఫికేట్ ఎవరు ప్రొవైడ్ చేస్తారంటే లాంగ్ టర్మ్ కోచింగ్ ఇచ్చే ఇన్స్టిట్యూట్ వాళ్ళే గ్యాప్ సర్టిఫికేట్ మీకు ప్రొవైడ్ చేస్తారు. ఒకవేళ వాళ్ళు ఇవ్వలేదనుకోండి మీరు వాళ్ళు అడిగి తీసుకోండి గ్యాప్ సర్టిఫికేట్. ఒకవేళ గ్యాప్ సర్టిఫికేట్ లేదనుకోండి లాయర్ ఎఫిడవిట్ తయారు చేసుకొని మీరు లాయర్ గారు ఎఫిడవిట్ తయారు చేసుకొని మీరు ఆ ఎఫిడవిట్ పట్టుకొని కాలేజీకి వెళ్ళేటప్పుడు ఆ ఎఫిడవిట్ పట్టుకొని వెళ్ళండి. ఈ విధంగా ఏంటంటే మీ రిపోర్టింగ్ అంటే రిపోర్టింగ్ అంటే జాయినింగ్ అయ్యి జాయిన్ మీకు ఎక్కడైతే ఇన్స్టిట్యూట్లో సీట్ వచ్చిందో ఆ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వడానికి వెళ్ళేటప్పుడు ఈ సర్టిఫికేట్లు అన్నీ కూడా మీరు ఈ విధంగా ఏంటంటే అన్నీ రెడీ చేసుకొని పట్టుకొని వెళ్ళండి. Best of luck.